Asia Cup 2025 Super 4 match జరుగుతున్నప్పుడు బౌండరీ లైన్ దగ్గర ఫీల్డింగ్ చేస్తున్న పాక్ pacer Harris Rauf
Taste Daily. Taste the Daily.
Operation Sindoor టైంలో ఇండియన్ రఫేల్ జెట్లని కూల్చేశామనేలా సైగలు చేసిన వీడియో వైరల్ అయిన విషయం తెలిసిందే. అదే మ్యాచ్లో 6 సంఖ్యని చేతులతో సైగ చేసి చూపిస్తూ 6 రఫేల్స్ని కూల్చేశామనేలా కూడా సైగలు చేశాడు. దీంతో రవూఫ్పై సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ జరుగుతోంది. ఇక రీసెంట్గా అండర్-17 ఫుట్బాల్ టోర్నీలో కూడా Pakistan Footballer Abdullah ఇదే తరహాలో రఫేల్ విమానాలను కూల్చేశామనేలా సైగలు చేయడం ఇప్పుడు వివాదాస్పదమైంది. శ్రీలంకలో జరుగుతున్న SAFF under-17 football ఛాంపియన్షిప్లో భాగంగా India Pakistan మ్యాచ్ సోమవారం జరిగింది. ఈ మ్యాచ్లో గోల్ చేసిన పాక్ ప్లేయర్ అబ్దుల్లా ఆ వెంటనే ఇండియన్ రఫేల్ జెట్లని కూల్చేశామనేలా అర్థం వచ్చేలా సైగలు చేశాడు. అక్కడితో ఆగకుండా 2019లో Indian air force wing commander Abhinandan Varthaman Pak అదుపులో ఉన్న టైంలో వైరల్ అయిన టీ తాగుతున్న వీడియోని కూడా మాక్ చేస్తూ గ్రౌండ్లో కూర్చొని టీ తాగుతున్నట్లు సైగలు చేశాడు. అబ్దుల్లాకి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండడంతో అబ్దుల్లాపై కూడా ఇండియన్ నెటిజన్లు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆసియా కప్లో రవూఫ్ అంత ఓవర్ యాక్షన్ చేసినా, ఈ ఫుట్బాల్ మ్యాచ్లో అబ్దుల్లా ఓవర్ యాక్షన్ చేసిన రెండు చోట్ల చివరికి మ్యాచ్ మాత్రం ఇండియానే గెలిచింది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే అభినందన్ వర్ధమాన్ని పాక్ పట్టుకునే ముందు అతడు జస్ట్ తన MiG-17 విమానంతో
Taste Daily. Taste the Daily.
పాకిస్తాన్కి అమెరికా ఇచ్చిన మోస్ట్ అడ్వాన్స్డ్ F-16 విమానాన్ని కూల్చేశాడు. ఇక ఆపరేషన్ సింధూర్లో అయితే మన రఫేల్ కూలిందో లేదో అఫీషియల్ రిపోర్ట్స్ లేవు, కానీ పాక్ ఎయిర్ బేస్లను మాత్రం మనం ధ్వంసం చేసిన ఫోటోలు, వీడియోలని ప్రపంచం మొత్తానికి చూపించాం. కానీ పాక్ మాత్రం తన ఓవర్ యాక్షన్ మానుకోవట్లేదు.